Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు జిల్లా ములకలపల్లిలో దొరికినటువంటి కోటి రూపాయలు విలువైనటువంటి కల్తీ మద్యం కేసులో తెలుగుదేశం పార్టీ నేత, I repeat, Telugu Desam party నేత జయచంద్రారెడ్డి, ఆయన అనుచరుడు, వాళ్ళ బావమరిది, ప్లస్ ఇంకో పది మంది, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు. స్కామ్ జరిగింది వాళ్ళ దాంట్లోనే, తెలుగుదేశం పార్టీ నేత చేశాడు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడున్నటువంటి పరిస్థితి అది రాజకీయ కారణాలు ఇవన్నీ పక్కన పెట్టేద్దాం, గతంలో ఎక్కడున్నాడు ఏంటనేది కూడా పక్కన పెట్టేద్దాం. ప్రజలందరూ కూడా అనేది, సార్ మా నియోజకవర్గంలో ఇగో ఇక్కడ ఇలా చేస్తున్నారు సార్, తంబళ్ళపల్లిలో ఉన్నటువంటి జయచంద్రారెడ్డి వాళ్ళు ఇగో ములకలపల్లిలో ఇలా ఒక సెటప్ అనేది స్టార్ట్ చేసి ఇక్కడ ఇలా చేస్తున్నారు అని చెప్పి ఆరోపించారు, బయటపడ్డాయి, అరెస్ట్ చేశారు, కేసు నమోదైంది. ఇక్కడ దాకా అనుమానాలు ఎవరికీ లేవు. కానీ వైఎస్ఆర్సీపీ దీన్ని ఎలా తీసుకెళ్ళాలి, అదిగో తెలుగుదేశం పార్టీ నేత చేశాడు, ఇది ఆఫ్రికా దాకా కూడా ఉంది, వీళ్ళు ఆఫ్రికా వెళ్ళిపోయారు, ఇంకో చోటుకి వెళ్ళిపోయారు, వాళ్ళు ఇక్కడి నుంచి చేస్తున్నారు, పక్క రాష్ట్రాలన్నింటిలో కూడా ఇలా చేస్తూ వచ్చారు అనేక నియోజకవర్గాల్లో, ఇప్పటికే ఇంత అయ్యింది. సో చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మా మీద ఆరోపణలు చేశారు, లిక్కర్ స్కామ్ జరిగింది అని, లిక్కర్ స్కామ్లో కల్తీ మద్యం అని ఇంకోటని మా మీద ఆరోపణలు చేశారు, మాది కాదు ఆరోపణ, మాది స్కామ్ అనేది మాది కాదు, ఇగో వీళ్ళ దాంట్లోనే చేశారు అన్నటువంటి స్ట్రైట్ పాయింట్ తోటి వైసీపీ వెళ్లాల్సింది పోయి సెల్ఫ్ గోల్ వేసుకున్నారు. ఎందుకంటే వాస్తవం ఏంటి అనేది ఇందాక ఒక మాట మాట్లాడుకున్నాం మనం ఆల్రెడీ, ఏ పార్టీ నేత అన్నటువంటి పాయింట్లో వీళ్ళు సెల్ఫ్ గోల్ వేసుకుని ఎస్ ఇది మా హయాం నుంచే మొదలైంది అంటూ మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి వాళ్ళ దానికే తగిలించుకున్నారు, తీసుకెళ్ళి వాళ్ళ దానికే తగిలించుకున్నారు. ఎందుకు అంటే నిన్న సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ అధికారిక సోషల్ మీడియా ఖాతాలో వేసింది, పెద్దల దన్నుతోనే నకిలీ మద్యం, ప్రభుత్వ పెద్దలే నకిలీ మద్యం సూత్రధారులు, ఇది ఖచ్చితంగా ప్రభుత్వ ప్రాయోజిత దందా, మద్యం పేరిట విషాన్ని నమ్ముతూ ప్రాణాలు తీస్తున్నారు. దీనికి ఎల్లో మీడియా ఏం సమాధానం చెప్తుంది? ములకల చెరువులో ఐదేళ్లలో ఐదు వందల కోట్ల దందా. ఇదొక్కటే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇంకోటి ఏం చెప్పారంటే, first looter Lokesh truth bomb, looter Lokesh, విద్యాశాఖ మంత్రి లోకేష్ లూటర్, దోచు దోచుకుంటున్నాడు అని. తర్వాత ప్రభుత్వ పెద్దలే రాక్షసులుగా మారి నకిలీ మద్యాన్ని పారించి ప్రజల ప్రాణాలు తీసేస్తున్న దౌర్భాగ్యపు పాలన ఇది. తమకు డబ్బు వస్తే చాలు ప్రజల ప్రాణాలు ఎలా పోయినా పర్వాలేదు అనుకుంటున్న తెలుగుదేశం నాయకులు నకిలీ మద్యం ఫ్యాక్టరీ పెట్టి కోట్లు దోచేస్తున్నారు. Killer N brands, Nara liquor Babu, sadist Chandrababu, C B N failed C M, ఇది ముంచే ప్రభుత్వం, stop N brands save lives, అంటే ప్రజల ప్రాణాలు రక్షించండి అని చెప్పి నిన్న వారి అధికారిక ఎక్స్ ఖాతా అంటే మన మాజీ ట్విట్టర్ ఖాతాలో ఒక పోస్ట్ అనేది వైఎస్ఆర్సీపీ వాళ్ళు వేశారు. దీంట్లో మనం పట్టించుకోవాల్సినటువంటి అంశం ఏమైనా ఉంది అంటే ఒకటే, ములకల చెరువులో ఐదేళ్లలో ఐదు వందల కోట్ల దందా. ఇది సెల్ఫ్ గోల్ కాకుండా ఇంకేమవుతుంది? ఇక్కడ మనం చెప్పుకోవాల్సినటువంటి అంశం, మనకి ఎన్నికలు జరిగింది రెండు వేల ఇరవై నాలుగు మేలో జరిగాయి. జూన్ నాలుగున ఫలితాలు వచ్చాయి. జూన్ పన్నెండున ప్రమాణ స్వీకారం అయింది. జూన్ నాలుగు ఫలితాలు వచ్చాయి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగున. మొన్న జూన్ నాలుగుకి సంవత్సరం పూర్తయింది. ఇప్పటికీ సంవత్సరం మీద ఇంకో నాలుగు నెలలు, మొత్తం పదహారు నెలల పాలన అయింది. పదహారు నెలల పాలన, వన్ అండ్ హాఫ్ ఇయర్. మరి ఐదేళ్లలో ఐదు వందల కోట్ల దందా అంటే చీప్ లిక్కర్ వీళ్ళు ఆ బాటిల్ని ఐదు రూపాయలకి తొమ్మిది రూపాయలకి తయారు చేసి షాపుల వాళ్ళకి నూట పది రూపాయలకి అమ్మితే, షాపుల వాళ్ళు నూట ముప్పై రూపాయలకి అమ్మితే వంద రూపాయలు లాభం, డైరెక్ట్గా వంద రూపాయలు లాభం. అలాగా లెక్క చెప్పుకుంటూ వచ్చారు. సంవత్సరానికి వంద కోట్ల చొప్పున సంపాదించారు. సంవత్సరానికి వంద కోట్ల చొప్పున సంపాదించారు. ఫైన్, బాగానే ఉంది. అంటే ఈ సంవత్సరంలో సంవత్సరంన్నరలో నూట యాభై కోట్లు పాలనలో, కూటమి పాలనలో నూట యాభై కోట్లు కేవలం ములకల చెరువులో తయారు చేసినటువంటి మద్యంతో సంపాదించారు. బాగుంది, ఓకే ఫైన్, ఇక్కడ దాకా. Then మరి మిగతా మూడు వందల యాభై కోట్లు ఎవరి హయాంలో సంపాదించారు? ఈ లాజిక్ ఎలా మర్చిపోయింది వైసీపీ? ఆ మూడున్నరేళ్ళు అంటే జూన్ నాలుగుకి ముందు ఆయన వైసీపీలోనే ఉన్నాడే, ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలో చేరాడు, తంబళ్ళపల్లి టికెట్ తెచ్చుకున్నాడు. అంతకుముందంతా కూడా సరే మూడున్నరేళ్ళు దా ఆరు నెలలు పోనీ మనకి ఈ ఎలక్షన్ హడావిడి, చంద్రబాబు నాయుడు అరెస్టు వీటిల్లో ఉన్నారు, పొత్తు పత్తు దాని పర్యవసానాలు ఇవన్నీ ఉన్నాయి. వీటితో చూసుకున్నప్పుడు ఆయన అక్కడ వైఎస్ఆర్సీపీ నేతగానే ఉన్నాడే, పెద్దిరెడ్డి అనుచరుగానే ఉన్నాడు అక్కడ, జయచంద్రారెడ్డి ఆయన బావమరిది వీళ్ళందరూ కూడా వైసీపీలోనే ఉన్నారుగా. సో జయచంద్రారెడ్డి వైఎస్ఆర్సీపీ నేతగా ఉండి ఎన్నికలకి ముందు ఎగ్జాక్ట్గా తెలుగుదేశం పార్టీలో చేరారు, అనూహ్యంగా తంబళ్లపల్లి టికెట్ తెచ్చుకున్నారు. అప్పటి వరకు వైసీపీ నేతగా. మరి అప్పటిదాకా మూడు వందల యాభై కోట్ల రూపాయలు ములకల చెరువులో ఈ ఫ్యాక్టరీ పెట్టి, లేదు ములకల చెరువు కాకపోతే ఇంకో చోట ఈ ఫ్యాక్టరీ పెట్టి ఆ మొత్తం అంతా ఆ మూడున్నరేళ్లలో అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మూడు వందల యాభై కోట్ల రూపాయలు కేవలం ములకల చెరువు ఫెసిలిటీ దగ్గర ఆయన సంపాదించాడుగా. సో లిక్కర్ స్కామ్ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ముడుపులు బిగ్ బాస్కి చేరాయి అనేటువంటిది సిట్ వాళ్ళు ఆరోపించింది. మరి మూడు వందల యాభై కోట్లలో ఆ బిగ్ బాస్ వాటా ఎంత అప్పుడు? సో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఈ కల్తీ మద్యం అనేది జరిగింది వాస్తవం. మేము చిత్తూరు జిల్లాలోను కర్నూలు కడపలోను సేకరించినటువంటి దాంట్లో మేబీ ఆ బ్రాండ్లు అయితే మాకు తెలీదు, బ్రాండ్స్ మాకు తెలియదు. అప్పట్లో మేము ఎస్సీఎస్ ల్యాబొరేటరీకి మేము పంపించినటువంటి సందర్భంలో ర్యాండమ్గా కలెక్ట్ చేసి రాహుల్, చైతన్య, నేను ముగ్గురు కలిసి పంపించినటువంటి దానికి మరి ఇది కూడా ఉండొచ్చు దాంట్లో. అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆ రోజు జరిగినటువంటి కల్తీ లిక్కర్ అనేది వాస్తవమే వాస్తవమే. ఐదేళ్లలో మరి ఐదు వందల కోట్లు అన్నప్పుడు డెఫినెట్గా మూడు వందల యాభై కోట్లు వారి హయాంలోనే సంపాదించుకున్నప్పుడు వైసీపీ నేతగా ఉండి కల్తీ లిక్కర్ తయారు చేయించారు అనేటువంటిది వాస్తవం, వాళ్ళు పట్టుకోలేదు అనేటువంటిది వాస్తవం. తర్వాత మేము పంపించినటువంటి శాంపిల్స్లో ఎస్జిఎస్ ల్యాబొరేటరీస్ వాళ్ళు మేబీ ఆ పారామీటర్స్ మాకు తెలియకపోవచ్చు, ఫర్ the first time మేము టెస్ట్కి పంపించాం కాబట్టి ఏ కోడ్ ప్రకారం మేము అడగాలి టెస్ట్ అనేది తెలియకపోవచ్చు. కానీ పంపించినటువంటి దాంట్లో కొన్నిటికి సంబంధించి ఈ శాంపిల్స్లో ఇవి ఉన్నాయి. ఇవి పారాగైలాల్, తర్వాత స్కోపరోనిన్, ఇలాంటి హానికారకమైనటువంటి కెమికల్స్ దాంట్లో ఉన్నాయి. వాటి వల్ల కళ్ళు మంటలెక్కిపోవడం, తర్వాత తర్వాత లాంగ్ టర్మ్లో కంటి చూపు పోవడం, మెదడు మొద్దుబారిపోవడం, శరీరం చచ్చుబడిపోవడం, ఊపిరితిత్తులకి సారీ లంగ్ లివర్కి కిడ్నీస్కి ప్రాబ్లం అవ్వడం, ఇలాంటివన్నీ ఉన్నాయి. చివరికి ఇవన్నీ కలిపి పెరాలసిస్కి, హార్ట్ అటాక్కి, బ్రెయిన్ డెడ్కి కారణం అవ్వడం లాంగ్ టర్మ్లో, ఇవన్నీ కూడా ఉన్నాయని ఇచ్చినటువంటి సర్టిఫికేషన్, దానికి సంబంధించిన ఎక్స్పర్ట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా చూపించాం. ఇవన్నీ వాస్తవం. సో ఇందులో అవాస్తవాలు ఏంటంటే అసలు కల్తీ జరగలేదు అనేటువంటిది వాళ్ళు చేసినటువంటి ప్రచారం అవాస్తవం. అలాగే పివి సునీల్ కుమార్ ఐపీఎస్ సస్పెన్షన్లో ఉన్నారు ఇప్పుడు. ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరి ఇలా చేశారు వీళ్ళు, ఇలా ఉంది, మేము కనుక్కున్నాం అక్కడ అక్కడ ఏమీ లేదు అని చెప్పడం అది అవాస్తవం. అంటే ఎస్జీఎస్ వాళ్ళని బెదిరించారు అనేటువంటిది ఇక్కడ ఇంకొక వాస్తవం. తర్వాత ఎవరైతే ఆవిడ పేరు కరెక్ట్గా గుర్తు రావట్లేదు, ఆ రోజు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో గుంటూరు ల్యాబ్స్కి సంబంధించి ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు, కొబ్బరి నీళ్ళలో కూడా ఇవన్నీ ఉంటాయి, మంచి నీళ్ళలో కూడా ఇవన్నీ కూడా ఉంటాయి, టెస్ట్ చేస్తే ఇవన్నీ చెప్పడం కూడా అవాస్తవం. తర్వాత రజత్ భార్గవ ఎవరైతే సెక్రటరీగా పనిచేశారో ఈ ఏపీ బెవరేజ్ కార్పొరేషన్కి సంబంధించి ఆయన పనిచేశారు ఎండీగా, ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు వైసీపీ ఎంపీగా రెబల్గా ఉన్నటువంటి ఎంపీ రఘురామకృష్ణరాజు గారు, నేను, నా మిత్రులు మొత్తం అందరి మీద కూడా క్రిమినల్ డెఫమేషన్ కేసు పెడతాము, రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టేలాగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు అనడం కూడా అవాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కల్తీ మద్యం తయారీ విచ్చలవిడిగా జరిగింది, అందులో ములకల చెరువు అనేటువంటిది కూడా ఉంది, దాంట్లో పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుడు, తంబళ్లపల్లి ద్వారకానాథ్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు అయినటువంటి జయచంద్రారెడ్డి, ఆయన బావమరిది, వారి సన్నిహితులు వాళ్ళందరూ కూడా కలిసే కల్తీ మద్యం తయారు చేశారు, తయారు చేసి అమ్మారు. ఆ వచ్చినటువంటి దాన్ని ఎన్నికల్లో కూడా వాళ్ళు వాడారు, అప్పట్లో ముడుపులు కూడా పంపించారు అనేటువంటిది వాస్తవం. అంటే ఇన్ని పెట్టుకొని అసలు కల్తీ మద్యమేం లేదు, ఆ రోజు క్రిమినల్ డెఫమేషన్ కేసేస్తాం, వాళ్ళందరినీ అరెస్ట్ చేసి లోపలేస్తాం, ఇలాంటి మాటలు మాట్లాడడాన్ని మరి ఏమనాలి? దెయ్యాలు వేదాలు వల్లించాయి అనాలి. సో వాస్తవంగా జరిగినటువంటిది ఇదే, అంతకుమించి ఏమీ లేదు. సో జగన్మోహన్ రెడ్డి గారి పుత్రిక, మానస పుత్రిక ఈరోజు చెప్పినటువంటి వాస్తవాలు, లేదు వాళ్ళ సోషల్ మీడియాలో వాళ్ళ అధికారిక ఖాతాలను చెప్పినట్టుగా ఐదు వందల కోట్ల రూపాయలు వాళ్ళు సంపాదించారు. ఎస్, I agree, ఐదు వందల కోట్లు సంపాదించారు కల్తీ మద్యం మీద మూడున్నర సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో, సంవత్సరం చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో, మిగతాదంతా ఎన్నికల సమయం, ఎన్నికల సంఘం కూడా ఉంది కాబట్టి మొత్తం పర్యవేక్షణలో, వారి పర్యవేక్షణలో ఆ రోజు ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు, ఎన్నికల ప్రకటన రాకముందు, వచ్చిన తర్వాత అన్ని ఒక ఆరు నెలలు వేసుకుంటే ఆరు నెలల పాటునేమో స్వతంత్రంగా చేసుకున్నారు, మూడున్నర సంవత్సరాలు వాళ్ళ దాంట్లో, ఏడాది పాటు వీళ్ళ దాంట్లో చేశారు. సో వీళ్ళకి తెలియంది ఏంటంటే పెద్దిరెడ్డి అనుచరుడు అని చెప్పి మనం తీసేసుకున్నాము, గెలుస్తాము, గెలవాలి ఎలాగైనా, మన రాజకీయాలు మనకున్నాయని చెప్పి వీళ్ళు అనుకున్నారు. అతి తెలివితేటలకు పోయారు కూటమి ఉన్నటువంటి వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోయి ఈరోజు మళ్ళీ బురద జల్లించుకుంటున్నారు. జరిగినటువంటి వాస్తవాలు ఇవి.
ఏమైనా అనుమానాలు ఉన్నాయా మీకు? మీ అనుమానాలని, మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.